హలో అండి, టెట్ ఎగ్జామ్కి సంబంధించి వికాసము వాటి యొక్క సూత్రములు అంటే మనము వికాసము పెరుగుదలకు సంబంధించి వాటి మధ్య వ్యత్యాసాలని ఆల్రెడీ మనం తెలుసుకున్నాము. ఈరోజు వికాసములో వికాస సూత్రములు అంటే వికాసానికి సంబంధించి వికాస సూత్రాలని మనం తెలుసుకుందాము. వికాస సూత్రములు కొన్ని ఉన్నాయండి. అసలు వికాస సూత్రం అంటే ఏమిటి అంటే వికాసము వాటి యొక్క పోకడ ఎలా ఉంటుంది, మొదల నుంచి చివరి వరకు వికాసం ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుందాము. అసలు వికాసం అంటే ప్రతి శిశువు యొక్క వికాసము కొన్ని నియమాలకు లోబడి జరుగుతుంది. అంటే చర్య ప్రతిచర్య అన్నట్లుగా కొన్ని కొన్ని పరిస్థితులకు లోబడి జరుగుతూ ఉంటుంది. ఆ వికాస నియమాలు, వికాసం అవిచ్ఛిన్నంగా ఉంటుంది, వికాసం నిరంతరమైనది, వికాసం క్రమానుగతమైనది, వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. అన్ని దశలలో వికాస చర్యలు ఒకే విధముగా ఉండవు, అసమాన వికాస సూత్రాలను కలిగి ఉంటుంది. అంటే వికాసం అనేది ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. వికాసము ఒక ఖచ్చితమైన దిశను అనుసరిస్తూ ఉంటుంది. వికాసం ఒక ఖచ్చితమైన దిశను అనుసరిస్తూ ఉంటుందని చెప్పారు. అసలు అంటే ఏమిటి ఖచ్చితమైన దిశను అనుసరించటం అని అంటే, మొదట పిల్లవాడు పుట్టినప్పుడు ఇలా ఉన్నాడు మామూలుగా. తర్వాత ఆ పిల్లవాడు పడుకుని అన్ని ప అన్ని గమనించడం చూస్తాడు. తర్వాత బోర్లా పడతాడు. బోర్లా పడిన పిల్లవాడు ఒంగోని కొంచెం ఎదురుగా పాకడానికి ప్రయత్నిస్తాడు. అలా ఒంగోని పాకడానికి ప్రయత్నించిన పిల్లవాడు లేచి కూర్చోవడానికి ప్రయత్నిస్తాడు. లేచి కూర్చున్న పిల్లవాడు నుంచోవడానికి ప్రయత్నిస్తాడు. నుంచున్న పిల్లవాడు నడవడానికి ప్రయత్నిస్తాడు. నడిచిన పిల్లవాడు పరిగెత్తడానికి ప్రయత్నిస్తాడు. ఇలా వికాసం అనేది ఒక దిశను, నిర్దిష్టమైన ఒక ఖచ్చితమైన దిశను అనుసరిస్తూ ఉంటుంది. వికాసం యొక్క దశ వికాసం అనేది రెండు నిర్దిష్ట నిర్దిష్టమైన పోకడలను అనుసరిస్తూ ఉంటుంది. వికాసము సాధారణ ప్రతిస్పందనల నుండి నిర్దిష్ట ప్రతిస్పందనలకు కొనసాగుతుంది. సాధారణ ప్రతిస్పందనల నుండి నిర్దిష్ట ప్రతిస్పందనలకు కొనసాగటము అంటే ఈజీ వే నుంచి హార్డ్ వేకి, అంటే కూర్చొని అని పడుకుని అన్ని గమనించిన పిల్లవాడు లేచి కూర్చొని నడిచి పరిగెత్తటం ఇవంతా ఒక స్టెప్ బై స్టెప్ ప్రతిదీ తనకి ఒక ఎగ్జామ్ లాంటిది. అన్నిటిని ఆ పిల్లవాడు అన్నిటిని సమతుల్యంగా చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. అంటే క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. అందులో మనకి మెయిన్గా వికాసానికి సంబంధించి కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రం అంటే ఏదో ఉండదండి, జస్ట్ వికాసం యొక్క ఇంపార్టెంట్ టాపిక్స్. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అంటే ఏమిటి అంటే పిల్లలు ఎదిగే క్రమంలో వైయక్తిక భేదాలు, వికాసంలో వైయక్తిక భేదాలు అంటే ఏమిటి? పిల్లలు ఎదిగే క్రమంలో వారి భౌతిక, సాంఘిక, నైతిక అంశాల అభివృద్ధిలో వైరుధ్యాలు ఉంటాయి. అంటే వైయక్తిక అన్నాము అంటే వైయక్తిక భేదాలు, డిఫరెన్సెస్, వికాసంలో డిఫరెన్సెస్ అంటే ఏమిటి? వాళ్ళ వాళ్ళ యొక్క శారీరక సంబంధంగా కానీ, మానసిక సంబంధంగా కానీ, భౌతిక, సాంఘిక, నైతిక అంశాల్లో డిఫరెన్సెస్ ఉంటాయి. అంటే వ్యక్తికి వ్యక్తికి మధ్య డిఫరెన్సెస్ అన్ని రకాలుగా వికాస లక్షణాల్లో ఎంతో కొంత ఉంటుంది. అంటే ఏ వికాస లక్షణాన్ని చూసుకున్నా వ్యక్తికి వ్యక్తికి మధ్య డిఫరెన్సెస్ అనేవి చాలా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంటాయి. కొందరు పిల్లలు తొమ్మిది నెలలకు నడవడం ప్రారంభిస్తే కొందరు పన్నెండు నెలలు వచ్చినా నడవరు, కొందరు వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చినా నడవరు నడవరు. కొందరు తొందరగా మాట్లాడతారు, కొందరు బాగా నిదానంగా మాట్లాడతారు. కొందరికి టాలెంట్ అనేది చాలా, అంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇంటెలిజెంట్ చాలా ఇంటెలిజెంట్ అంటుంటారు. ఎందుకు? కొంతమంది పిల్లలు చాలా చిన్న చిన్న వయసులోనే చాలా తెలివిగా ఉంటారు. కొంతమంది కొంచెం పెద్ద అయ్యే పెద్ద అయ్యే వరకు కూడా వాళ్ళకి తెలివితేటలు అనేవి అంతగా డెవలప్ అవ్వవు. అది వికాసంలో వైయక్తిక భేదాలు. అండ్ వికాసం అవిచ్ఛిన్నముగా కొనసాగుతుంది. వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగడం అంటే ఏమిటి? వికాసం గర్భస్థ శిశువు దశ నుంచి, అంటే మనం తల్లి కడుపులో శిశువు ఉన్న దశ నుంచి జీవిత పర్యాంతము కొన కొనసాగుతూ ఉంటుంది. జీవిత పర్యాంతము అంటే మన జీవిత ఆఖరి క్షణం వరకు, జీవిత ఆఖరి క్షణం వరకు కొనసాగుతూనే ఉంటుంది. మొదట ఒక సూక్ష్మ కణంతో ప్రారంభమైన మనిషి, అంటే మొదట ఒక సూక్ష్మ కణంతో ప్రారంభమైన మనిషి చనిపోయేంత వరకు కూడా అనేక మార్పులు జరిగి కొత్త కణాలు ఏర్పడుతూనే అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. అంటే ఏమిటి? ఫస్ట్ మనం ఎలా స్టార్ట్ అవుతామనేది మనకు తెలుసు. మనం తల్లి గర్భంలో స్టార్ట్ అయినప్పుడు ఒక పిండం రూపంలో ఉంటాం. అలా ఉన్న మనము పుట్టి బయటకు వచ్చి పెరిగి పెద్దయి ఈ వికాసం అనేది ఏం జరుగుతుంది అక్కడ? అవిచ్ఛిన్నంగా నిరంతరము జరుగుతూనే ఉంటుంది. అండ్ థర్డ్ సూత్రము, సూత్రము అనేం కాదు, ఇంపార్టెంట్ టాపిక్. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది అంటే ఏమిటి అంటే, వికాసము ఖచ్చితంగా అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి అని అంటే నిర్దిష్ట క్రమానుగత పద్ధతిలో సాగుతుంది. అంటే ప్రతి వ్యక్తిలో ఒక క్రమ పద్ధతిలో, నిర్దిష్టంగా ఒక క్రమమైన పద్ధతిలో, ఒక వరుస క్రమంలో ఒక వరుస క్రమంలో సాగుతుంది వికాసం అనేది. ఇలా ఇలా వెళ్ళకుండా వరుసగా తను చేసుకునే పనిని సాఫీగా చేసుకుంటూ వెళ్తుంది. అండ్ వికాసము అన్ని దశలలో ఒకే వేగముతో జరగదు. ఇది నిజమే. వికాసం అన్ని దశల్లోనూ ఒకే వేగంతో జరుగుతుందంటే వికాసం జీవిత పర్యాంతం జరిగినా కూడా అన్ని దశలలోనూ ఒకే రకంగా జరగదు. మిగిలిన అన్ని దశల కంటే యవ్వనారంభ దశలో మానసిక పరిణతి, భావోద్వేగ అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. వికాసం అన్ని దశలలో ఒకే వేగంతో జరగదు. అంటే పుట్టినప్పటి నుంచి కొంచెం మనం చుట్టూ పరిసరాలను పరిశీలించటము, గమనించటము, మాట్లాడడము, నేర్చుకోవడము, పరిగెత్తటము, పాకటం, తినడం, ఇలా ప్రతీది జరుగుతూనే ఉంటుంది. కానీ ఒక యవ్వనారంభ దశకు వచ్చేటప్పటికి వికాసం అనేది కొంచెం వేగంగా జరుగుతుంది.
పరిణతి, మానసిక పరిణతి, భావోద్వేగాల అభివృద్ధి అనేది అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆలోచన విధానం కానీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే వివిధ దశలలో ఒకే వికాసము వివిధ వేగాలలో జరుగుతుంది అని అంటే ఇది. అంటే దశ ఒక్కొక్క దశలో వికాసం ఒక్కొక్క వేగంతో జరుగుతుంది. అంటే ఒక స్పీడ్ అనేది ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకంగా జరుగుతుంది. వికాసం రెండు నిర్దిష్ట పోకడలలో ఉంటుంది. వికాసం రెండు నిర్దిష్ట పోకడలలో ఉంటుంది. వికాసం తల నుండి ప్రారంభమై రెండు నిర్దిష్ట పోకడలలో ఉంటుంది అన్నారు. అంటే ఏంటి? వికాసము తల నుండి ప్రారంభమై క్రింది శరీర భాగాలకు విస్తరిస్తుంది. ఎక్కడ ప్రా రెండు నిర్దిష్ట పోకడలలో ఉంటుంది. తల నుంచి ప్రారంభమై క్రింది శరీర భాగాలకు విస్తరిస్తుంది. దీనినే శిర ప్రా పాదాభిముఖ సూత్రము అంటారు. శిర పాదాభిముఖ అంటే తల దగ్గర నుంచి మొదలయ్యి శరీర చివరి వరకు శిర పాదాభిముఖముగా శరీర ఆఖరి భాగమైన కాళ్ళ వరకు అని అర్థము. అంటే శిశువు మొదట తలను నిలుపుతాడు, తర్వాతనే కదా కూర్చోవటం జరుగుతుంది. అంటే ఫస్ట్ ఏం చేస్తాడు? మనం మనం జనరల్గా కూడా మెడలు నిలిపాడా బాబు, లేకపోతే పాప మెడలు నిలిపిందా అని అడుగుతూ ఉంటారు మన దగ్గర చుట్టూ ఉన్న చిన్నపిల్లలు. అంటే ఏమిటి ఉదాహరణ చెప్పుకుంటే మనము శిశువు మొదట తలను నిలిపి తర్వాతనే కూర్చోగలుగుతాడు, ఆ తర్వాతనే నిలబడగలుగుతాడు, ఆ తర్వాత నడవగలుగుతాడు, ఆ తర్వాత పరిగెత్తగలుగుతాడు. అంటే నిర్దిష్టంగా ఒక క్రమానుగతంగా జరుగుతుంది. అండ్ శిశువు ఏదైనా ఒక వస్తువును అందుకునేందుకు భుజాలను, మోచేతులను ఉపయోగించిన తర్వాతనే మణికట్టును, చేతి వ్రేళ్లను ఉపయోగిస్తాడు. అంటే ఎలా అంటే చూడండి, ఇప్పుడు భుజాలను మోచేతులను ఉపయోగించిన తర్వాతనే అని ఎందుకన్నారంటే మొట్టమొదటగా మనం పట్టుకునేటప్పుడు ఓహో దీన్ని ఇలా పట్టుకోవాలా, ఈ పెన్ ఉంది, పెన్నుని ఇలా పట్టుకోవాలి అని ఆ శిశువుకి తెలియదు. ఏం చేస్తాడు? పెన్నుని ఇలా ఉంటాడు, లేదంటే మన చేతులతోటి అటు ఇటు అటు ఇటు ఇలా జరుపుతూ ఉంటాడు. దీన్ని ఇలా తీయాలి, ఇలా పట్టుకోవాలి, ఇలా రాయాలి అనేది తెలియదు. ఈ రెండు నిర్దిష్ట పోకడలలో క్రమానుగతంగా వికాసం అనేది జరుగుతుంది. వికాసం ఏకీకృత మొత్తముగా ఏకీకృత మొత్తంగా నిర్దిష్ట పోకడలలో జరుగుతుంది. వివిధ వికాసాలు పరస్పర సంబంధముగా కొనసాగుతూ ఉంటాయి. వివిధ వికాసాలు పరస్పర సంబంధముగా కొనసాగుతూ ఉంటాయంటే వికాసం ఏకీకృతంగా మొత్తంగా సాగుతుంది. అంటే శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ వికాస లక్షణాలు అన్నీ ఒకదానిపై ఒకటి ఆధారపడి సమైక్యముగా అంటే కలిసిమెలిసి పనిచేస్తూ ఉంటాయి. సంఘంలో మనిషి వివిధ అంటే ఇప్పుడు సమాజంలో మన సంఘంలో మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అంటే ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఉన్నతమైన ఆలోచనలతో ఉంటున్నాడా లేకపోతే భావోద్వేగమైన ఆలోచనలతో ఉంటున్నాడా?
తన యొక్క ఉద్వేగాలను ఏ విధంగా ఉపయోగిస్తున్నాడు, ఉద్వేగాలను ఏ రకంగా అదుపులో పెట్టుకుంటున్నాడు అని తెలుసుకొని కలుపుకొని పోయే విధంగా ప్రవర్తించడంలో అన్నీ సమైక్యంగా అన్నీ ఒకే విధంగా పనిచేస్తూ ఉంటాయి. అంటే వికాసాలు పరస్పరంగా పరస్పర సంబంధాలను కొనసాగించుకుంటూ ఉంటాయి. అండ్ వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది. అంటే ఏ వికాసమైనా సాధారణం నుండి ప్రత్యేక లేదా నిర్దిష్ట అంశాలను నేర్చుకున్నటలో భాగంగా జరుగుతుంది. అంటే ఏ వికాసమైనా కానివ్వండి, ఒక దిశ నుంచి మరొక దిశకు జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు ఒక శిశువు వస్తువును పట్టుకోవడానికి మొత్తం చేతిని ఉపయోగిస్తాడు, తర్వాత చేతి వ్రేళ్లను మాత్రమే ఉపయోగిస్తాడు. మొ ఏదైనా వస్తువును పట్టుకోవడానికి ఇలా పట్టుకుంటాడు, తర్వాత చేతి వ్రేళ్లను మాత్రమే ఉపయోగిస్తాడు. తరువాత సాధారణ కృత్యాలను నేర్చుకోవటం నుండి నిర్దిష్టమైన కృత్యాలను చేయగలుగుతూ ఉంటాడు. ఇది టెట్ ఎగ్జామ్లో కూడా అడిగారు. వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దశగా జరుగుతుంది అనేది పేపర్ టూలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ సెవెంత్ టాపిక్ వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా కొనసాగుతుంది అనే దానికి సంబంధించి బిట్ వచ్చిందండి. టెట్ ఎగ్జామ్లో పేపర్ టూలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చింది అండ్ టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది. టూ థౌజండ్ సెవెంటీన్లో ఏమడిగారంటే శిశువు మొదట వస్తువును పట్టుకోవడానికి మొత్తం చేతిని ఉపయోగిస్తారు, తర్వాత చేతి వ్రేళ్లు మాత్రమే ఉపయోగిస్తారు. శిశువు సాధారణ కృత్యాలను నేర్చుకోవటం నుండి నిర్దిష్ట కృత్యాలను చేయగలుగుతాడు. ఇది వికాసంలో ఏ సూత్రము అని అడిగారు. అప్పుడు ఏం చెప్పాలి? అక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా కొనసాగుతుంది అని చెప్పేసి చెప్పాలి. అండ్ ఎయిత్ వన్, వికాసంను ప్రాగుర్తీకరించవచ్చు. అంటే శిశువు యొక్క ప్రస్తుత వికాసాన్ని బట్టి భవిష్యత్తులో అతని వికాసంలో వేగంను అభివృద్ధిని అంచనా వేయవచ్చు. అంటే ఇప్పుడు వికాసంను ప్రాగుర్తీకరించడం అంటే అంచనా వేయడం, అంటే ఆ వికాస స్థాయి, ఒక శిశువు యొక్క వికాస స్థాయి ఏ విధముగా ఉంది అంటే తను వికాసంలో డెవలప్మెంట్ ఎలా ఉంది, లేకపోతే పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంది, తను ఏ ఏ విధంగా ముందుకు వెళ్తున్నాడు, లేకపోతే భవిష్యత్తులో తన యొక్క వికాసం అనేది ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, లేకపోతే మంచిగా ఉంటుందా చెడుగా ఉంటుందా అని అంచనా వేయడాన్నే వికాసంను ప్రాగుర్తీకరించడము అని అంటారు. అంటే భవిష్యత్తులో ఒక వికాసము ఎలా ఉండబోతుంది అనేది అంచనా వేయడం, అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి అంచనా వేయడం. అంటే మూడు సంవత్సరాల వయసులో ఒక ఒక వ్యక్తి మూడు సంవత్సరాల వయసులో ఉన్న ఎత్తుకి అండ్ పద్దెనిమిది సంవత్సరాల వయసులో లేకపోతే ఇరవై సంవత్సరాల వయసులో ఉన్న వయసుకి మనం అంచనా వేయగలుగుతాం. త్రీ ఇయర్స్ అప్పుడు బాబు హైట్ అనేది కొంచెం లోయర్ లెవెల్లో ఉందనుకోండి, పొట్టివాడు ఇంత హైట్ మాత్రమే ఎదుగుతాడు పెద్ద ఎదిగినా. అండ్ కొంచెం హయ్యర్ లెవెల్లో అంటే కొంచెం ఎక్కువ హైట్లో ఉన్నాడు అనుకోండి త్రీ ఇయర్స్కే, వీడు పెద్ద అయిన తర్వాత చాలా ఎత్తు ఎదుగుతాడు అని చెప్పేసి అంటూ ఉంటారు. అదేంటి అంచనా, తన వికాసం శారీరక వికాసానికి సంబంధించిన అంచనా జరిగింది అక్కడ. అలాగా ప్రతి వికాసము కూడా దాని యొక్క అంచనాలను వేయటాన్నే వికాసంను ప్రాగుర్తీకరించటము అనేసి అంటారు. అండ్ నైన్త్ వన్, వికాసము సంచితమైనది. వికాసం సంచితమైనది అంటే శిశువు ఎదుగుదలలో కొన్ని మార్పులు హఠాత్తుగా సంభవిస్తూ ఉంటాయి. అంటే సంభవి శిశువు ఎదుగుతున్నప్పుడు కొన్ని మార్పులు హఠాత్తుగా సంభ సంభవించినట్లు అనిపించినప్పటికీ అవి అన్నీ గతంలో ఏర్పడిన మార్పులు. అంటే కొన్ని సిచ్యువేషన్స్ని బట్టి ఇది ఇంతకంటే డిఫరెంట్గా ఉంది, పోయిన పోయిన విధానానికంటే, అంటే జరిగిపోయిన విధానానికంటే ఇది డిఫరెంట్గా ఉంది అని అనిపిస్తుంది. కానీ ఇది డిఫరెంట్గా లేదు, దానికి దీనికి కొంచెమే డిఫరెన్సెస్ ఉంది అనే విష విషయాన్ని చెప్తూ ఉంటుంది. అంటే అంతర్గతంగా లోపల వైపు ఎన్నో మార్పులు జరిగి ఉండొచ్చు. మార్పులు చేర్పులు ఎన్ని జరిగినా కూడా శిశువు ఎదుగుదలలో లేకపోతే మార్పులు జరుగుతున్న దాంట్లో ఏం జరుగుతుందంటే మొదటికి ఇప్పటికి ఏమంత డిఫరెన్సెస్ ఉండవు. కాకపోతే ఆహా మొదట్లో ఇప్పుడు మొదట్లో ఇలా చేశాడు, పెద్ద కొన్ని రోజుల తర్వాత ఇలా చేశాడని చెప్పేసి డిఫరెన్సెస్ని వెతుకుతుంటారు. దీనికి దానికి పెద్ద డిఫరెన్సెస్ ఉండవు, కాకపోతే ఉంది అనే భ్రమలో ఉంటారు. దాన్ని వికాసం సంచితమైనది అంటే అదంటే ఒక వికాసంలో మార్పు దాని పూర్వ మార్పు ఆధారముగా జరిగితే అది సంచితమవుతుంది. అంటే మొదట జరిగింది ఇలా ఉంది, ఇప్పుడు ఇలా చేశాడు అన్నాం అంటే ఏం చేసాము, దీన్ని బేస్ చేసుకున్నాము. సంచితము అని అంటే ఏంటంటే ఒక వికాసము పూర్వ వికాసాన్ని ఆధారంగా చేసుకుంటే దాన్ని వికాసం సంచితమైంది అంటారు. ఇక్కడికి వికాస సూత్రాలు అంటే ముఖ్యమైన విషయాలు అనేది చెప్పడం జరిగింది. టెట్ ఎగ్జామ్లో దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక ప్రశ్న వస్తుంది. అందరూ దీన్ని జాగ్రత్తగా విని ప్రాక్టీస్ అవ్వండి, అప్పుడు ఎగ్జామ్లో క్వాలిఫై అవడానికి అవకాశం ఉంటుంది. Thank you.